అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడి, గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ ఎవరు మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీ నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి కాస్ట్లీ డోలా తెప్పించాం మేడం. కంచి బార్డర్ డోలా, హెవీ క్వాలిటీ అండి ఇది.
ఓకే. డిజిటల్ ప్రింట్ వచ్చింది సార్.
డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే. పళ్ళు, శారీ అండి. శారీ చాలా బాగుంది డిజైన్.
ఇది మొత్తం చాలా హెవీ బార్డర్ లో ఫంక్షన్ వేర్ లాగా ఉంటుందండి. యాక్చువల్ చెప్పండి, 3000 చీర డోలాది ఎలా వస్తుందో సేమ్ అదే లుకింగ్ వచ్చింది మేడం.
బాగుంది సార్ ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ అనేది షోరూమ్ ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే.
చీర చాలా పెద్దగా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ మనం 750 అలా క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి, తక్కువ క్వాలిటీ కాదండి. అలాంటి హెవీ క్వాలిటీ అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి.
450 rupees only. Okay, వీటిలో కలర్స్ ఉన్నాయండి. సేమ్ డిజైన్ లోనే కలర్స్ వస్తున్నాయి.
ఇవి కలర్స్, ఫోటో జాగ్రత్త.
ఇలా వస్తుంది శారీ.
ఇది second colour, third colour, fourth colour, fifth colour, total 6 colours అండి.
బాగుంది sir. Okay.
దీనిలో ఇంకో డిజైన్ చూపిద్దాం మేడం.
సేమ్ వీటిలో అంటే ఇదే ఫ్యాబ్రిక్ లో ఇంకొక డిజైన్ అండి.
సేమ్ అదే ఫ్యాబ్రిక్,
450 రూపీస్ లోనే బాగున్నాయండి శారీస్ అయితే. అండ్ వీటిలో ఇంకొక డిజైన్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చి ఇదొక ఫ్లవర్ డిఫరెంట్ అండి. ఇప్పుడు చూసేది ఇదొక ఫ్లవర్.
సెకండ్ డిజైన్ అండి.
రుద్రాక్ష బార్డర్ వస్తుందండి మనకి బార్డర్ అయితే. ఇది పళ్ళు.
ఇవన్నీ హోల్సేల్ రేట్స్ అండి అన్నీ.
ఓకే.
చీర చాలా పెద్దగా ఉంటాయి.
బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ అండి.
ఓకే.
వీటిలో కూడా 6 కలర్స్ అండి. 1, 2, 3, బ్లాక్ ఒక స్పెషల్ బ్లాక్, 4, 5, 6, 7 కలర్స్ అండి.
ఇదొక కలర్. ఓకే.
ఇది ఇంకో డిజైన్ అండి, Same cost.
Same cost. Okay. Next design అండి. ఇంకొక డిజైన్ కూడా ఉంది చూద్దాము. ఇలా ఉంటదండి టోటల్ గా లుక్ అయితే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది.
తీసొచ్చు జ్యోతి వీడియో.
ఇది పళ్ళు అండి.
కలంకారీ డిజైన్ అండి, మొత్తం కలంకారీ బార్డర్.
బాగుంది సార్. దానిలోనే ఇది ఒక డిజైన్ అండి. రుద్రాక్ష బార్డర్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి. ఇవి వీటిలో కలర్స్ అండి.
ఎంత సార్ ఇవి?
ఏవైనా సరే 450 మేడం.
సేమ్ ఓన్లీ 450 రూపీస్.
ఇవి మూడు ఆ డిజైన్ వద్దు.
ఇట్లా కలర్స్ డిజైన్స్ చూసారు కదా, అసలు చాలా బాగున్నాయండి శారీస్ అయితే. క్వాలిటీ బాగుంది.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ ఉప్పాడ శారీస్ అండి. మీకు బార్డర్ లెస్ శారీ అండి.
Okay.
Last and final clearance అండి. ఇది ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, శారీ మొత్తం బుట్ట వస్తుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇలా.
ఒరిజినల్ క్వాలిటీ అంటే మంచి క్వాలిటీలో షైనింగ్ చూస్తేనే మీకు తెలిసిపోద్ది. ఏంటంటే ఇవన్నీ 1400-1500 అమ్మే క్వాలిటీ అండి. బట్ ఏంటంటే బార్డర్ లేవు. సో అందువల్ల మన కంపెనీ వాడు అనేది తగ్గించి ఇచ్చాడు మేడం.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, 1100 3 మేడం.
1100కి 3 చీరలు, 1100కి 3 శారీస్ అండి. ఏవైనా తీసుకోవచ్చు. దీనికి పింక్ వచ్చింది.
కొన్ని వర్క్ కూడా ఇచ్చాడు.
ఓకే, కొన్నిటికి ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి. కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ వస్తాయి చాలా వరకు అండి. అన్ని బార్డర్లెస్ శారీస్, ఫ్యాన్సీ ఉప్పాడలోనే బార్డర్లెస్. వైలెట్ కలర్ అండి, లైట్ షేడ్, దానిలోనే చిన్న బుట్ట. నెక్స్ట్ ఇంకొకటి గ్రీన్.
మేడం శారీ రెడీ చేసి
1100కి 3 శారీస్ అండి.
1103 అండి.
సింగిల్ అయితే ఎంత సార్?
సింగిల్ 399 మేడం.
ఓ, సింగిల్ అయితే 399 రూపీస్ అండి. 3 చీరలు 1100. అన్ని బార్డర్లెస్ శారీస్ అండి. Blue and green.
ఇవన్నీ డిజైన్స్ అండి.
Okay sir. Next ఏం sari sir?
Designer georgette saris madam.
Okay, shaded.
ఈ శారీస్ విషయం షేడెడ్ శారీ వస్తుంది మేడం. ఇలా బ్లౌజ్ వచ్చి డిజైనర్గా వస్తుంది.
ఓకే.
మీ ప్యూర్ జార్జెట్ 350 6 తక్కువ క్వాలిటీ కాదండి, మంచి క్వాలిటీ అండి. అట్లాంటి గుడ్ క్వాలిటీ అనేది మనం ఇప్పుడు ఇచ్చే రేట్ అండి. ఏ శారీస్ అని తీసుకొచ్చి క్వాలిటీలో షేడెడ్ వచ్చిందండి.
ఓకే, కలర్స్ బాగున్నాయండి. పింక్, ఇట్లా మనకి peach colour, sky బ్లూ.
6 beautiful colours అండి. కేవలం అంటే కేవలం 900కి 4 ఇస్తామండి.
900కి 4 చీరలు. ఓకే, బాగున్నాయండి. బ్లౌజ్ వచ్చి వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా షేడెడ్ శారీస్ వస్తాయి.
టోటల్గా 60 గ్రామ్ జార్జెట్ అండి. సరిగ్గా
Okay, pink and black.
బతికించాడు.
బేబీ పింక్ వస్తుంది.
లేకపోతే మీ అన్ని పోగొట్టేసారు, బ్లౌజ్ అటాచ్ చేశారు.
టోటల్ గా ఇవి బ్లౌజెస్ అండి శారీస్ కి.
మీ భయంతో ఆరు కూడా భయపడదు.
బార్డర్ వచ్చి కట్ వర్క్ వస్తుంది.
సరిగ్గా పెట్టు.
And next colour violet and pink
అది కూడా సరిగ్గా.
బ్లౌజ్ ఇది.
ఇది వచ్చింది సేమ్ కలర్.
900కి
904 మేడం.
4 చీరలు. ఓకే, రెండైనా తీసుకోవచ్చా సార్?
రెండు మేడం, రెండు మాత్రం 250 పడతాయి మేడం.
రెండు ఇవ్వరా? రెండు అయితే 250, 500 పడుతుంది.
ఒక్కోటి 250 పడతాయి మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
సో అయితే మంచి మంచి క్వాలిటీ గంగా పట్టు అండి.
ఓకే, ఇది పళ్ళు, ఇది శారీ అండి. కలర్ అయితే బాగుంది, violet colour and gold shade వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ మంచి క్వాలిటీ అండి.
ఓకే,
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకుంది మేడం, కేవలం అంటే కేవలం 1100కి 3 మేడం.
1100కి 3 చీరలు. ఓకే, మంచి షైనింగ్ అయితే ఉన్నాయండి. కాస్ట్లీ పట్టు చీరల్లా కనిపిస్తాయి చక్కగా. కలర్స్ ఇవి.
ఇంకో డిజైన్
ఓకే, ఇది ఒక డిజైన్.
తీసుకోండి, ఏమైనా కావాలి
ఇవి కలర్స్, డిజైన్స్.
ఏమైనా తీసుకోండి. కేవలం అంటే కేవలం 1100కి 3 అండి.
ఓకే, నెక్స్ట్ ఏం sari sir?
Designer ikat silk saris అండి.
ఓకే,
మంచి క్వాలిటీ అండి, కొత్త ప్యాటర్న్ అండి. టోటల్ ఇక్కత్ శారీస్ వస్తాయి మొత్తం. ఇలా కలర్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అండి. డిజైన్స్ ఏమున్నట్టున్నాయి, కలర్స్ వస్తున్నాయి.
ఇవన్నీ 650 రూపాయల క్వాలిటీ అండి. ఇప్పుడు మనకి ఇచ్చే స్పెషల్ రేట్ అండి మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు పడతాయండి.
450 రూపీస్ only.
కేవలం 450 రూపీస్ అండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవన్నీ కంచి పట్టు శారీస్ అండి.
ఓకే,
మనకి ఏంటంటే మేడం, ఇవన్నీ చిన్న చిన్న సూక్ష్మ రూపాల మిస్టేక్స్ వచ్చినాయి, చాలా సూక్ష్మ రూపాల్లో. అందువల్ల మనం 1600, 1700 ఆ రేంజ్ క్వాలిటీ అండి.
భలే ఉందండి చీర.
తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు అండి.
అది బ్లౌజ్. ఓకే, ఇది పళ్ళు, ఇది శారీ.
అలాంటి హెవీ రేంజ్ క్వాలిటీను మనం ఆఫర్ సేల్స్లో తీస్తామండి.
ఓకే,
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 799 అండి.
799,
కేవలం 799 అండి,
799.
99.
ఓకే,
వీటిలో డిజైన్స్ ఇవి వస్తాయి మేడం. ఒక్కసారి ప్రతి డిజైన్ మీకు చూపిస్తాను.
బాగుందండి, copper colour. Next colour చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ రావచ్చండి. సో మనకి అందుకే రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. 799 rupees only.
ఎంత బాగుంది శారీ చూడండి అసలు హెవీ.
ఓకే,
పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు.
799 rupees only అండి. చాలా బాగున్నాయి శారీస్, బట్ వీవింగ్ మిస్టేక్స్ రావచ్చు.
ఈ శారీ అంటే ఇంకా సూపర్ అండి అసలు. చాలా లైట్ వెయిట్ ఇచ్చాడు,
Grey colour, grey and yellow.
చాలా లైట్ వెయిట్ అండి. ఇది గబగబ డిజైన్స్ మళ్ళీ అక్కడ పెట్టుకుంటారు, మళ్ళీ చేయ బద్ధకం.
నెక్స్ట్ కలర్ అండి, లైట్ కలర్ వస్తుంది, గ్రీన్. కలర్స్ చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే, 799 అండి. గ్రీన్ డైమండ్ షేప్లో వచ్చిందండి డిజైన్ అయితే. ఈ సారీ కూడా సెల్ఫ్ బార్డర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ డిజైన్
ఇంకా కావాలరా ముసలిది తీయడం చచ్చిపోతుంది.
ఇలా అండి. మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండొచ్చు. సో అందుకే మనకి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. 799 రూపీస్ అండి. డిఫరెంట్ కలెక్షన్ ఉంది. కాంట్రాస్ట్ బార్డర్లు ఉన్నాయి, సెల్ఫ్ బార్డర్లు ఉన్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బిగ్ బార్డర్స్ వచ్చాయి, మీడియం బార్డర్స్ వచ్చాయి ఇట్లా. నెక్స్ట్ లైట్ కలర్, క్రీమ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్, క్రీమ్కి పింక్.
డిజైన్స్ చాలా వస్తాయండి, ఏవైనా తీసుకొచ్చండి, ఇంకా డిజైన్స్ వస్తాయి. కేవలం అంటే కేవలం 799 అండి.
ఓకే, కలర్ చూడండి ఎలా ఉందో, డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. And blue colour, green, magenta shade border. And next design.
ఏవైనా తీసుకోండి, 799 అండి.
Okay, next design. ఇవన్నీ లైట్ కలర్స్ అండి ఇవైతే.